ప్రతి పార్టీలో గ్రూపులు అనేటువంటివి సర్వసాధారణం. 45 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి చరిత్ర, అందులో దాదాపుగా సగం పైగా అంటే 20 సంవత్సరాల పైగా అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాబట్టి అందులోనూ ఒక కుటుంబాలకు పరిమితమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పెకలించి ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు మరి అనేక రకాలుగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ కూడా రాజకీయ ప్రవేశం జరగడం జరిగింది. కాబట్టి ఈ నేపథ్యంలో కొన్ని అటు ఇటు గ్రూపులు ఉండడం సర్వసాధారణం. అయితే గ్రూపులు ఎన్ని ఉన్నా కూడా పార్టీకి విధేయత ఉన్నారు, పార్టీ లైన్లోనే ఉన్నారు, పార్టీకే ఓటేస్తారు. కాబట్టి కొన్ని భేదాభిప్రాయాలు వ్యక్తిగతమైనటువంటి భేదాభిప్రాయాలే తప్ప పార్టీని వ్యతిరేకించాలి, పార్టీకి వ్యతిరేకంగా చేయాలన్నటువంటి ఆలోచన ఏ నాయకుడికి లేదు, ఏ వర్గానికి లేదు. మేము ఇప్పటికే అన్ని వర్గాలను కలుపుకుంటున్నాం, వాళ్ళు కూడా అందరూ కూడా సంఘీభావంతోనే ముందుకు వస్తున్నారు. కాబట్టి మాకు ఇప్పుడు పెదనందిపాడులో కానీ, వట్టి చెరుకూరులో కానీ, లేదా మరొక చోట కానీ ఎక్కడ వర్గాలు అనేటువంటివి లేవు. ఆ వర్గాలు అనేటువంటివి కేవలం ఒకరిద్దరు వ్యక్తుల మధ్య ఉన్నటువంటి ఒక అంటే మనసుకు సంబంధించినటువంటి విభేదమే కానీ పార్టీ పాలసీకి సంబంధించిన విభేదం కాదు.